Hi friends, welcome back to my channel me uma123. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా వారైతే ఊరికి వెళ్ళారు కదా, ఊరికి వెళ్ళి మళ్ళీ అదే బ్యాగ్తో ఏం తీసుకొచ్చారు ఏంటనేది చూపిస్తాను. మా అత్తమ్మ అయితే కొన్ని పంపించింది, అవైతే షార్ట్ వీడియోతో కుదరదని చెప్పేసి మళ్ళీ అయితే ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను. ఏమేమి పంపించిందో ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. ఇగోండి చేగోడాలు, ఇవి వచ్చేసి చేస్తుంది అనమాట. ఇవి ఒక కవర్లో పంపించింది. మొత్తం లగేజ్ అంతా అవే ఉన్నాయి. మా ఆయన అయితే బట్టలు అయితే నార్మల్ బ్యాగ్లో పెట్టుకున్నారు. ఇవన్నీ దానికోసమే తెచ్చినట్టుంది. ఇగోండి, ఇవి వచ్చేసి సగ్గుబియ్యం వడియాలు, ఇవి కూడా కొన్ని పంపించింది. బస్కి అయితే వచ్చేసారు మా ఆయన, వచ్చి 2 డేస్ అయితే అవుతుంది. నేనైతే రోజు వీడియో తీద్దామనేసి అయితే అనుకుంటున్నాను, కుదరలేదు. ఇదిగోండి చుప్పులు తెలుసు కదా, చాలాసార్లు ఇచ్చిందనమాట. మా అత్తమ్మ చేస్తే చాలా బాగుంటాయి. అసలు ఇవి ఒక 3-4 డేస్కి ఇవి అయిపోతాయి అనమాట. మా ఆయన వచ్చిన తర్వాత అదే డ్యూటీ నుండి వచ్చిన తర్వాత ఇంకా తింటూనే ఉంటారు. మా పిల్లలకు కూడా తింటారనమాట, చాలా ఇష్టము. అందులో ఏంటంటే మా అత్తమ్మ చేస్తే చాలా బాగా వస్తాయి, అల్కగా కూడా ఉంటాయి, తింటే మెత్తగా ఉంటాయి, గట్టిగా ఏమి ఉండవు. చూసారు కదా, ఇలా చూపిస్తాను చూడండి. ఇలా అంటే విరిగిపోతున్నాయి చూడండి, ఎంత మెత్తగా ఉన్నాయి. చాలా బాగా చేస్తుంది. మా ఆడపడుచు చేసిందో అత్తమ్మ చేసిందో అయితే తెలియదు, నేనైతే అత్తమ్మ చేసింది అనేసి అయితే అనుకుంటున్నాను. ఇవేంటో చూద్దాం ఆగండి. అంటే ఇంక నేను వెళ్ళలేదు కదా, ఇంక అన్నీ చేసింది. మా చిన్న ఆడపడుచు కూడా ఉంది కదా, వాళ్ళకి మాకైతే చేసింది. వాళ్ళు కూడా మైసూర్లో ఉంటారు కదా, వాళ్ళ కోసం మా కోసం అయితే ఇవి చేసినట్టుంది. ఇవన్నీ చేసిందనే విషయం కూడా నాకు తెలియదు, అవి చేశానని చెప్పింది. కానీ ఇవైతే కాజాలు అంటారు, ఇగో చూసేయండి కాజాలు. అవి గోధుమ పిండితో చేస్తారనమాట. ఇవి కూడా చేసింది. ఇవైతే ఇన్ని ఇచ్చింది. నేనైతే మా పిల్లల్ని అయితే ఇవి తీయనివ్వకుండా అలాగే ఉంచాను, తీస్తానంటే ఆగండి వీడియో చేస్తాననేసి అయితే తీయలేదు. ఇవైతే అప్పడాలు, మా శ్రీకాకుళంకి ఎంతో ఫేమస్ అయిన అప్పడాలు. ఇగోండి ఇవన్నీ అప్పడాలు అనమాట. వడియాలు ఇవి వచ్చేసి మురుమురాలతో చేస్తారు కదా, నెయ్యిలు అంటాము, నెయ్యిలో వడియాలు ఇవి. ఇవి అవి పంపించింది అనమాట. ఇవైతే మాకు చాలా రోజులు వస్తాయి, ఇప్పుడైతే లేవు మా ఇంటి దగ్గర, అయిపోయినవి. ఎప్పుడు కూడా మా అత్తమ్మ చేసే పంపిస్తుంది, లేదంటే మా అమ్మ కొంచెం తక్కువ, మా అత్తమ్మని ఎక్కువ చేసి అయితే పంపిస్తుంది. ఇవే అనమాట మా అత్తమ్మ అయితే మా కోసం పంపించింది. ఇగోండి ఈ బ్యాగ్ మొత్తం అవే పట్టుకుని వచ్చాడనమాట మా ఆయన. ఇటు నుండి వెళ్ళినప్పుడు వేరే లగేజ్ అయితే ఇంటి కోసం అయితే తీసుకెళ్ళారు కదా, ఇప్పుడైతే అవైతే తీసుకుని వచ్చాడనమాట. ఇక్కడ చూసారు కదా, ఇవే మా అత్తమ్మ అయితే మా కోసం అయితే పంపించింది. ఓకేనండి, మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.